శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 39వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇందులో స్వాధిష్టాన చక్రం గురించి చెప్తున్నారు. మొదట ఆజ్ఞాచక్రం, దాని గురించి చెప్పారు. తర్వాత విశుద్ధి చక్రం గురించి చెప్పారు. ఇప్పుడు స్వాధిష్టాన చక్రం గురించి అద్భుతంగా తెలియజేస్తున్నారు. 39వ శ్లోకం స్వాధిష్టాన చక్ర ప్రభావం. ముందుగా శంకర్వారు మనకు అందించినటువంటి కరావర్మ స్తోత్రంలో ఇప్పుడు 20వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూలి స్వరప్రబంధ్య హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూలి స్వరప్రబంధ్య హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మనకు నిరాకార పరబ్రహ్మ దశ రూపాలు పొందాడు. దశ రూపాలు పొందాడు. ఆయనకు ఆకారం లేదు. ఆయన నిరాకారుడు. ఏకోహం బహుశ్యాం అనుకున్నట్ట. అదే వేదం చెప్తుంది. ఏకోహం బహుశ్యాం, ఏకః అహం బహుశ్యాం, నేను ఒక్కడనే బహురూపాలు పొందుతాను అనుకున్నట్ట. తత్ఫలితంగానే దశ రూపాలు వచ్చాయి. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధః కల్కీతి తే దశ. అలాంటి దశవిధ రూపాలలో కొన్ని రూపాలు చెప్తున్నారు ఇక్కడ. వారాహ, వరాహ రూపుడివై హిరణ్యాక్షుని సంహరించేసావు స్వామి. రామ, బలరాముడి, ఇక్కడ రామ అంటే పరశురాముడు. పరశురాముడివై క్షత్రియులకు గర్వభంగం చేసేసావు కదా. నరసింహ, నృసింహస్వరూపుడివై హిరణ్యకశిపుని సంహరించేసావు.
రమాదికాంత క్రీడా విలోల, ఇంకా రమాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి, ఆది అంటే భూదేవి, ఆ రమాదేవి రుక్మిణిగా ఆవిర్భవించింది, భూదేవి సత్యభామగా ఆవిర్భవించింది. ఇంకా ప్రకృతి స్వరూపిణులు మిగతా రూపాలు పొందారు. అందరూ అష్టవిధ పత్నులు. వాళ్లతో రమాది కాంతా క్రీడా విలోల, అలాంటి అష్టవిధ పత్నులతో విహరిస్తున్నావు కదా స్వామి వాసుదేవుడవై. అందరూ నిన్ను స్తుతించారు కదా. విధి శూలి స్వరప్రవంద్య, విధి శూలి స్వరప్రవంద్య ప్రవంద్య. విధి అంటే బ్రహ్మదేవుడు, శూలి అంటే శూలము కలవాడెవరు? పరమేశ్వరుడు. అలాంటి వాళ్ళ చేత, అలాంటి మొదలైనటువంటి సుర దేవతల చేత ప్రవంద్య నమస్కరించదగిన వాడు, వాళ్ళందరూ నీకు నమస్కారం చేస్తుంటారు. హంసాత్మకం పరమహంస విహార లీలం, నీవే హంసస్వరూపుడివి. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. అది పరమహంసతత్వం. పరమహంస మానస సరోవరంలో అక్కడ ఉన్న జ్ఞానమనే క్షీరాన్ని మాత్రం స్వీకరిస్తూ ఉంటుంటుంది. అలా ఆయన చిచ్చక్తి స్వరూపుడు, అమ్మవారు చిచ్చక్తి స్వరూపిణి. ఆ ఇద్దరు కూడా హంసిని హంసల్లా వ్యవహరిస్తుంటారు. ఇంతకుముందు మనం అధ్యయనం చేశాం సౌందర్యలహరిలో. అలాంటి పరమహంస స్వరూపుడు ఎవరు? స్వామి నీవే కదా. నిరాకార స్వరూపుడు, పరమహంస తత్వాన్ని అందరికీ అనుగ్రహిస్తుంటావు. హంసాత్మకం ఎవరి హంస? జీవాత్మయే హంస. నువ్వు పరమహంసవి. నీ యొక్క విహారలీలలో ఒకట అనేక రకాలుగా వ్యవహరిస్తుంటావు, అనేక రూపాలుగా ఉంటూ కనిపిస్తుంటావు. అనంతనామధేయాయ, అనంతనామధేయుడు, అనంతరూపుడు, అనంతనామధేయుడు. అలాంటి స్వామి లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి. ఇప్పుడు 39వ లహరి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇది స్వాధిష్టాన చక్ర ప్రభావం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. హే జనని, ఓ జగన్మాత, తవ నీ యొక్క స్వాధిష్టానే, స్వాధిష్టాన చక్రంలో అంటే అమ్మవారి స్వాధిష్టాన చక్రం అంటే అమ్మవారు నివసిస్తున్న చక్రాలు ఇవన్నీ.
మూలాధారంలో కుండలిని శక్తి రూపంలో అమ్మవారు అక్కడ ఉంటారు. ఆ తర్వాత కుండలిని శక్తి నెమ్మదిగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి ఈ గ్రంథులన్నింటినీ కూడా ఛేదించుకుంటూ ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ జీవాత్మతో కలిసి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతారు, మణిద్వీపంలో ఉంటారు. ఇంకా తవ స్వాధిష్టానం అంటే నీవు నివసిస్తున్నటువంటి స్వాధిష్టాన చక్రం అని చెప్పాలి. హుతవహం అగ్నితత్వం అక్కడ విశేషంగా ప్రకాశిస్తుంటుంది, తేజస్సు. అధిష్టాయ ఆశ్రయించి, నిరతం ఎల్లప్పుడూ, తం సంవర్తం ఆ అగ్నిస్వరూపంతో తేజస్సు ఉన్నటువంటి ఈశ్వరుడున్నాడే ఆ పరమేశ్వరుడు, ఆయనను ఈడే ఈడే అహం ఈడే నేను స్తుతిస్తున్నాను. సమయాం సమయం అంటే సమయాచారం అని మంత్రశాస్త్రంలో ఒక రకమైన ప్రక్రియ, సమయాచారం అంటారు. అటువంటి పేరు కలిగిన మహతీ మహత్శబ్దవాచ్యమైన గొప్పదైన తాం చ ఆ సంవర్తాగ్ని స్వరూపుడైనటువంటి పరమేశ్వరిని కూడా, అంటే నిన్ను కూడా అగ్ని రూపంలో తేజోరూపంలో ఉన్న ఓ జగన్మాత నిన్ను కూడా ఈడే స్తుతిస్తున్నాను. మహతి గొప్పదైనటువంటి క్రోధకలితే క్రోధంతో కూడి ఉన్న యదాలోకే ఆ సంవర్తాగ్ని స్వరూపుడైన పరమేశ్వరుడు యొక్క వీక్షణం, ఆయన అగ్నినేత్రుడు కదా, అలాంటివి లోకాలన్నింటినీ కూడా దహతి దహతి దహిస్తుండగా యా దయార్ద్ర ఏ కృపచేత దృష్టి చూపు శిశిరం శీతలమును ఉపచారం ప్రశాంతి కలిగించే విధంగా రచయితి కావిస్తూ ఉన్నదో చేస్తూ ఉన్నదో, అది ఎవరి దృష్టి? నీ దృష్టి. రుద్రుడు క్రోధాగ్ని జ్వాలలతో దహింపజేసేస్తుంటే అప్పుడు అమ్మవారు శాంతింపజేస్తారట. శాంతి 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 అంటుంటారట. అప్పుడైనా శాంతిస్తాడు. ప్రళయకాలంలో రుద్రుడి యొక్క అగ్నిజ్వాలలు లోకాలన్నింటినీ దహించేసిన తర్వాత అప్పుడు అమ్మవారు ఆయన యొక్క క్రోధాగ్నిని ఉపశమింపజేసి పునఃసృష్టి కార్యక్రమాన్ని బ్రహ్మదేవుడికి అప్పగిస్తారు. అలాంటి విశేషమైన తత్వం ఇక్కడ చెప్పారు. ఓ జనని, అగ్నితత్వం ప్రకాశమానం, స్వాధిష్టాన చక్రంలో నువ్వు తేజోరూపిణివై ప్రకాశిస్తున్నావు. అక్కడే పరమేశ్వరుడు కూడా ఉంటున్నాడు. అంతేత ఈ పరమేశ్వరుడు విశేషమైనటువంటి రూపాలు కలిగినవాడు. అధిష్టానం, అవస్థానం, అనుష్ఠానం అనే రూపాలు ఆయనకున్నాయి.
సమయాచార తత్పరులు అంటే మంత్రశాస్త్రజ్ఞులు అలా నిన్ను స్తుతిస్తుంటారు. పరమేశ్వరుడు కూడా అగ్నిస్వరూపుడుగా ఉన్న పరమేశ్వరుని స్తుతిస్తుంటారు. ఆయన దృష్టి అతిక్రోధ కలిత వీక్షణం, అతిక్రోధం, ఆ క్రోధంతో లోకాన్ని దహిస్తుంటాడు ఆ పరమేశ్వరుడు. అప్పుడు నీ దృష్టి శీతలమైనది. ఆ శీతలమైన ఉపచారం ఆయనపై ప్రసరించి ఆయన ఉపశాంతి ప్రశాంతి పొందుతున్నాడు. పునఃసృష్టికి ఆయన హేతు అవుతున్నాడు. ఆయన కోపం శాంతిస్తే, ఆయన కోపం తగ్గితే, ఆ జ్వాలలు తగ్గితే మళ్ళీ పునఃసృష్టి ప్రారంభమవుతుంది. ఆ శక్తి ఎవరికి ఉంది? అమ్మవారికి ఉంది. అంటే అమ్మవారి యొక్క కరుణా దృష్టి శీతల దృష్టి, స్వామివారి దృష్టి తేజో దృష్టి, అగ్ని దృష్టి. దాన్ని ఉపశమింపజేస్తారు అమ్మవారు. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. శిశిరం ఉపచారం రచయతి. చల్లటి ఉపచారాన్ని అమ్మవారు కల్పిస్తున్నారు కనుక ఆ రుద్రుడి యొక్క రౌద్రం ఉపశమిస్తోంది. అది అమ్మవారి యొక్క విశేషమైన తత్వం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే 40తమ లహర్యాः అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.